ఈ అండర్ పాస్ వేసిన
కేబుల్ కెమెరా పడుతుంది కింద.
ముఖ్యంగా నన్ను ఆహ్వానించిన ఇక్కడ అధికారులకు కృతజ్ఞతలు. రైల్వే అధికారులకి, ఇక్కడ విచ్చేసిన దత్తాపురం సుగుమంచిపల్లె ప్రజలకు, నా వేదిక మీద అలంకరించిన నాయకులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజు నేను ఇందాక చెప్పారు, ఐదు చదివారా కొంతమంది అనేది చూసారా? ఒకేసారి 554 రైల్వే స్టేషన్లు రెనోవేషన్ చేస్తున్నాడు ప్రధానమంత్రి మోడీ గారు. రెనోవేషన్ చేసినట్టు ఈరోజు ఓపెన్ చేస్తున్నారు. 1500 ఓవర్ బ్రిడ్జీలు, అండర్ పాస్లు ఇటువంటివి త్రూఅవుట్ ఇండియాలో, మొత్తం భారతదేశం మొత్తం మీద ఇంతవరకు చరిత్రలో నాకు తెలిసి ఈ రైల్వే అధికారులు చెప్పాలా. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నాళ్ళు పరిపాలించిందో కానీ ఆ పరిపాలనలో ఏమైనా చేసినారా? ఈ రోజు మోడీ గారు చేసిన ఈ 10 ఏళ్లలో ఎంత ఉందనేది రైల్వే అధికారులు చెప్పాలా. అది మా సొంత డబ్బా, మేము bjp కొట్టుకోవడం కాదు. ఈ రోజు వికసిత్ భారత్ అని చెప్పేసి మన ఇంతవరకు మన జరిగింది కూడా కార్యక్రమం మన దగ్గర కూడా జరిగింది. చూసింటారు, ఇక్కడికి వచ్చింటారు అధికారులు వచ్చినారు కదా, వికసిత్ భారత్ వచ్చింది కదా. అదే ఇక్కడ ఈ ఊర్లో వికసిత్ భారత్ వచ్చి రమణారెడ్డి అని వచ్చింటారా? మరి ఆ రోజు మొత్తం అసలు మోడీ గారు ఏమేమి చేశారు, ఎంత అభివృద్ధి చేశారు, ఈ రోజు మన ప్రజలకు వచ్చే ఉచిత బియ్యం ఎన్నేళ్ల నుంచి మోడీ ఇస్తున్నారు, అదేం జగన్ ఇవ్వడం లేదు, వీళ్ళంతా జగన్ ఇస్తున్నారు అనుకుంటున్నారు. అది మనం తెలియజెప్పుకోవాలి, మోడీ గారు ఇస్తున్నారు. ఈ రోజు ఇక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాలు అయితే దాంట్లో 80% అంతా సెంట్రల్ గవర్నమెంట్ ఇదే ఫండ్స్, స్టేట్ గవర్నమెంట్ జీరో. ఆయన ఏదో బటన్ నొక్కుతున్నాడు, బటన్ నొక్కుతున్నాడు అంటున్నాడు, ఏం డబ్బులు అప్పు తీసుకొస్తున్నాడు, బటన్ నొక్కుతున్నాడు, కానీ అభివృద్ధి మాత్రం సున్నా. ఏం రోడ్డు వేసాడు చెప్పండి? ఇక్కడ మునక గ్రామాలకు ఏమైనా మంచి జరిగిందా? ఏమీ జరగదు, ఎప్పుడు జరగనే జరగదు, ఇంకా భవిష్యత్తులో జరగదు, ఏం జరగదు. జగన్ ఉంటే మోడీ గారి వల్లనే జరుగుతుంది. నాకు తెలిసి ఇంకా డబుల్ ఇంజన్ చేస్తే ఇంకా చాలా బాగా జరుగుతుంది. డబుల్ ఇంజన్ ఉండాలా, రైలుకి వెనకాల ముందర ఉన్నట్టు పైన సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ లో కూడా bjp సపోర్ట్ చేస్తే బ్రహ్మాండంగా భారతదేశం నంబర్ 1, ఇప్పటికే నంబర్ 1 అనిపించుకుంటుంది. మనం ఎక్కడో ఉంటాం, అప్పుడు రష్యా, చైనా, అమెరికా, రష్యా వాళ్ళకన్నా ముందు ఉంటాం మనము. తర్వాత రైల్వే అధికారులకు ముఖ్యంగా ఈ అండర్ పాస్ల గురించి మేము మీ పై అధికారులను కలుస్తాము, మీరు కూడా చెప్పండి. నేను ఖచ్చితంగా ఆదినారాయణ తీసుకొని పోతాను. మేము ఆల్రెడీ ఒకసారి ఢిల్లీలో కలిసాము రైల్వే మినిస్టర్ గారిని, అశ్విని వైష్ణవ్ గారిని కలిసినాం. కానీ కొన్ని ఇప్పుడు ఆర్టీసీ ఉంది, ఆర్టీసీ సర్వీస్ కోసం ఉంది, లాభాల కోసం కాదు, ప్రజలకు సర్వీస్ చేసేదానికి. రైల్వేస్ కూడా అంతే. అంటే మీరు గూడ్స్ దాంట్లో రైల్వే ఆదాయం ప్యాసింజర్ల కోసం పెట్టిన దాంట్లో మాకు రెన్యూ ఇన్కమ్ లేదు, మేము ఇక్కడ స్టాపింగ్ ఇవ్వమంటే ఎట్లా చదివేది? ప్రతి స్టేషన్లో స్టాపింగ్ ఇవ్వాల్సిందే. అవుతే లేట్ అవుతుంది, కాకపోతే దాని ప్రకారమే ప్లాన్ చేసుకోవాలి. ఇంకా నువ్వు ట్రైన్ పెంచుకోవాలా, అంతేగాని ప్రజలకు సౌకర్యం కోసం మాకు ఇన్కమ్ లేదనేసి ఎన్ని ట్రైన్ మొత్తం కొండాపురంలో ప్రతి ట్రైన్ ఆగేది ఇంతకు ముందు. ఈ రోజు ఎన్ని రెండో మూడో ఆగుతున్నాయి అంతే. కాబట్టి దయచేసి ఆ ట్రైన్లు ఆగే విషయంలో కూడా నేను అధికారులను కలుస్తాను. మీరు మీ దగ్గర నుంచి కూడా సహకారం కావాలి. మీ ఇక్కడ లోకల్గా ఉండే అధికారులు కూడా పైకి చెప్పాలా. Thank you, కృతజ్ఞతలు నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసి నాకు ఇచ్చినందుకు.